Hi viewers, welcome to learn computer Telugu video channel. అందరికీ నమస్కారం. నా పేరు Mohan. M S Excel two thousand seven tutorials in Telugu సిరీస్లో మనం లాస్ట్ క్లాస్లో ఈ టేబుల్ ఇన్సర్ట్ చేయటము, పిక్చర్ షేప్స్ ఇన్సర్ట్ చేయటము, స్మార్ట్ ఆర్ట్ ఇలాంటి కొన్ని Topics అని చెప్ చెప్పడం జరిగిపోయింది. కానీ చార్ట్స్ గురించి చెప్పడం కుదరలేదు. సో ఈ ట్యూటోరియల్ ద్వారా మీరు టోటల్లీ చార్ట్స్ ఎక్సెల్లో ఎన్ని రకాలు, అవి ఎలా క్రియేట్ చేయాలనేది ఇప్పుడు మనం excel ఈ ట్యూటోరియల్ ద్వారా తెలుసుకోబోతున్నాం. సో లాస్ట్ వరకు చూడండి, ఇక చార్ట్స్ ఎలా ఇన్సర్ట్ చేయాలో మీకు అర్థమైపోతుంది. ఓకే వ్యూయర్స్, చూడండి, చార్ట్స్ ఇన్సర్ట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇక్కడ మనం ఒక డేటా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. చూడండి, ఇక్కడ స్టూడెంట్స్ రికార్డ్ ఉంది. ఓకే, సో ఈ రికార్డ్ని మనం ఒక గ్రాఫ్ చార్ట్ రూపంలో చూపించాల్సి ఉంటుంది ఎక్సెల్లో. ఓకేనా? మీకు ఇంతకుముందు excel చెప్పేటప్పుడు ఏం చెప్పాను అంటే excel ప్రోగ్రామ్ ద్వారా లాట్ ఆఫ్ డేటా ఎంట్రీ చేయొచ్చు, పెద్ద మొత్తంలో సమాచారాన్ని ఎంట్రీ చేయొచ్చు, అండ్ అదేవిధంగా వాటికి రిపోర్ట్స్ తయారు చేయొచ్చు అని చెప్పాను. అంటే ఇక్కడ మనం రిపోర్ట్స్ తయారు చేసాము. ఓకేనా? సో వాళ్ళ వాళ్ళ టోటల్స్, యావరేజ్, టోటల్ మార్క్స్ ఇవన్నీ కూడా ఇక్కడ రిపోర్ట్ తయారు చేయడం జరిగిందన్నమాట. అయితే ఈ రిపోర్ట్ ఆధారంగా మనం దీన్ని చార్ట్ రూపంలో అంటే గ్రాఫ్ రూపంలో మనం కన్వర్ట్ చేయాలి. సో ఈ రిపోర్ట్ని మనం సోర్స్గా తీసుకుని చార్ట్ తయారు చేయాలి అనుకున్నట్లయితే ఫస్ట్ మనం ఇక్కడ చార్ట్ ఆప్షన్ని యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే excel చార్ట్స్ అనేవి different types of charts, more than ట్వంటీకి పైగా, ఇరవైకి పైగా ఉంటుంది excel చార్ట్స్. అవి ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఓకే, మొదట మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే ఇన్సర్ట్ ట్యాబ్ అని క్లిక్ చేసి చార్ట్స్ గ్రూప్ అని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు పైన చూడొచ్చు, column chart, line chart, pie chart, bar chart, area, scatter, తర్వాత అదర్ చార్ట్స్లోకి వెళ్తే stack chart, surface chart, donut charts, bubble charts, radar charts అని చెప్పేసి. సో ఈ విధంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చార్ట్స్ అనేవి excel ప్రోగ్రాంలో మనకి ఇక్కడ అవైలబిలిటీ అవుతున్నాయి. అందులో మనం తీసుకున్న ఈ డేటాకి అంటే ఏ టైప్ ఆఫ్ చార్ట్ మనకి పర్ఫెక్ట్ అనిపిస్తుందో మనం వాటిని ఎంచుకోవచ్చు అనమాట. అయితే చార్ట్ తయారు చేసే ముందు చార్ట్ తయారు చేసే ముందు మనం డేటాని సెలెక్ట్ చేసి చార్ట్ చార్ట్లోకి వెళ్ళొచ్చు, లేదా డేటా సెలెక్ట్ చేయకుండా చార్ట్ క్రియేట్ చేయొచ్చు. ప్రస్తుతానికైతే నాకు చార్ట్లో ఎలా కావాలి అంటే కాలం చార్ట్ కావాలి. అందులో కింద నాకు నేమ్స్ వస్తూ పైన బార్స్లో ఈ subjects marks six subjects plus total plus average marks నేను తీసుకోవాలనుకుంటున్నాను చార్ట్లో. కాబట్టి నేను ఇక్కడ హెడ్డింగ్తో ఇక్కడ యావరేజ్ వరకు అండ్ తర్వాత ఈ పది మంది స్టూడెంట్స్తో రికార్డ్ సెలెక్ట్ చేశాను. ఓకేనా? ఈ క్రైటీరియా సెలెక్ట్ చేయడం అనేది కరెక్ట్గా చూసుకోవాలి. అంటే చార్ట్లో ఏ డేటా ఎగ్జిక్యూట్ కావాలి అంటే రిపోర్ట్తో సహా ఎగ్జిక్యూట్ కావాలా, కేవలం టోటల్ వరకు ఎగ్జిక్యూట్ కావాలా అనేది ఇక్కడ నేను ఈ రేంజ్లో సెలెక్ట్ చేయడం జరిగిందనమాట.
ఓకేనా? అంటే చార్ట్లో టోటల్ వస్తుంది, యావరేజ్ కూడా మనకి చూపిస్తుంది అనమాట. సో విత్ హెడ్డింగ్స్తో సహా మనకి అందులో డిస్ప్లే అవుతాయి. ప్రస్తుతానికైతే నేను హెడ్డింగ్స్తో సహా అండ్ యావరేజ్ వరకు ఇక్కడ రేంజ్ సెలెక్ట్ చేశాను. ఒకవేళ రేంజ్ కావాలంటే తర్వాత మోడిఫై చేసుకోవచ్చు. ఓకే, చార్ట్ ఇన్సర్ట్ చేయడంలో ఫస్ట్ స్టెప్ మనం కంప్లీట్ చేసాము. తర్వాత ఇక్కడ పైన ఇన్సర్ట్ ట్యాబ్లో చార్ట్స్లో చూసుకున్నట్లయితే ఏ చార్ట్ అనేది మనం ఇక్కడ ఇన్సర్ట్ చేయబోతున్నామో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో కాలం పైన క్లిక్ చేస్తున్నాను. చేస్తే అందులో మొత్తం two D column, three D column, cylinder, cone, pyramid అని చెప్పేసి దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చార్ట్స్ ఉన్నాయి. అందులో ఏ చార్ట్ అయితే మనం ఇన్సర్ట్ చేయాలనుకుంటున్నాం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ప్రస్తుతానికైతే నేను ఈ డేటాకి కాలం చార్ట్లో చూపించాలనుకుంటున్నాను కాబట్టి టూ డీ కాలంలో ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. చేసిన వెంటనే చూడండి ఆటోమేటికల్లీ ఇక్కడ ఒక చార్ట్ అనేది ఇక్కడ డిస్ప్లే కావటం మీరు గమనించవచ్చు. ఓకేనా? టెన్ మెంబర్స్ టెన్ చార్ట్స్ ఇక్కడ ఇన్సర్ట్ అయిపోయాయి. అండ్ ఈ చార్ట్ని కాస్త కిందకి మూవ్ చేయాలంటే కూడా చేసుకోవచ్చు. చూడండి, మీకు ఎప్పుడే ఎక్కడైతే మీరు చార్ట్ ఏరియాలో మౌస్ పాయింటర్ ఉంచినప్పుడు ఫోర్ హెడెడ్ యారో మార్క్స్ వస్తాయో అప్పుడు మౌస్ లెఫ్ట్ బటన్ని హోల్డ్లో ఉంచి కిందకి మీరు డ్రాగ్ చేసినట్లయితే చార్ట్ అనేది మూవ్ అవుతుంది అనమాట. అండ్ అలాగే చార్ట్ తాలూకా హైట్, విడ్త్ ఇవన్నీ కూడా మనకు కావాలంటే తగ్గించుకోవచ్చు. ఓకే, చూడండి తగ్గించాను. అయితే ప్రస్తుతానికి ఏంటి అంటే ఇక్కడ నేమ్స్ ఎక్కువగా ఉండడం వలన మనకి ఇక్కడ నేమ్స్ ఆక్యుపేషన్ ఎక్కువ తీసుకుందనమాట. ఓకేనా? ముందుగా చార్ట్ మనం గురించి పూర్తిగా మాట్లాడుకున్నట్లయితే చార్ట్ ప్రాపర్టీస్ గురించి మాట్లాడుకుందాం. చూడండి, చార్ట్ ఇన్సర్ట్ అయిన తర్వాత ఈ చార్ట్లో మెయిన్ ప్లేస్ ఏదైతే ఉందో చూడండి, ఇక్కడ ప్లెయిన్ కలర్ ఉంది చూసారా, దాన్నే చార్ట్ ఏరియా అంటారు. ఓకే, తర్వాత ఈ గ్రాఫ్ లోపల అంటే చార్ట్ లోపల ఉండే ఈ ఏరియాని ఏమంటారంటే ప్లాట్ ఏరియా అంటారు. ఓకేనా? చూడండి, నెక్స్ట్ ఈ బార్స్ చూపిస్తున్నాయి చూసారా, వీటిని సిరీస్ అంటాం. ఓకే, ఈ కలర్స్ ఉన్నాయి, కలర్ బార్స్ ఉన్నాయి కదా, ఈ గీతలు, వీటిని మనం సిరీస్ అంటాం అన్నమాట. అండ్ మిగతా చూడండి ఇక్కడ లైన్స్ ఉన్నాయి చూసారా, అండ్ వేరే హారిజెంటల్ లైన్స్, వీటిని గ్రిడ్ లైన్స్ అంటాం. ఈ గ్రిడ్ లైన్స్లో చూడండి ఇక్కడ ముందు X axis and Y axis అని చెప్పేసి ఇక్కడ మనం చెప్పొచ్చు. ఎక్స్ అక్షం, వై అక్షం. హారిజెంటల్ చూడండి ఇక్కడ పెడితే మౌస్ పాయింట్ వచ్చేస్తుంది. హారిజెంటల్ కేటగిరీ యాక్సిస్ అంటే ఎక్స్ యాక్సిస్ అనుకోవచ్చు, ఇది వెర్టికల్లీ యాక్సిస్, ఇది యాక్సిస్ అనమాట. ఓకే, అండ్ ఇక్కడ మనకి ఈ అడ్డు గీతలు నిలువు గీతలు ఉంటాయి. ప్రస్తుతానికైతే మనకి అడ్డు గీతలు మాత్రం కనబడుతున్నాయి. వాటిని మనం ఏమంటారంటే హారిజెంటల్ గ్రిడ్ లైన్స్ అంటాం, మేజర్ గ్రిడ్ లైన్స్ అనమాట. అలాగే మైనర్ గ్రిడ్ లైన్స్ ఉంటాయి, అట్లాగే నిలువుగా గీతలు వస్తాయి, దాన్ని major grid lines and minor grid lines అని కూడా చెప్తారు. ఓకేనా, వెర్టికల్గా ఇక్కడ చార్ట్ ఇన్సర్ట్ చేయడం అయిపోయింది. ఈ చార్ట్ని మనం ఇక్కడ ప్లాట్ ఏరియా అంటామని చెప్పాము, చార్ట్ ఏరియా. తర్వాత ఇది ఎక్స్ యాక్సిస్ మీద స్టూడెంట్స్ తాలూకు నేమ్స్ డిస్ప్లే అవుతున్నాయి, why axis మీద వాల్యూస్ డిస్ప్లే అవుతున్నాయి. ఓకేనా, అండ్ రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే వీటిని లెజెండ్ ఏరియా అంటారు. ఓకేనా, ఈ లెజెండ్ ఏరియాలో ఈ సబ్ ఈ బార్స్ తాలూకా కలర్స్ దేన్ని చూపిస్తున్నాయో ఇక్కడ మనకి చూడొచ్చు. చూడండి, బ్లూ కలర్ ఉన్నది telugu మార్క్స్ సంబంధించింది, అండ్ అలాగే రెడ్ కలర్ ఉన్నది ఇంగ్లీష్ మార్క్స్, తర్వాత green English Hindi maths blue colour, and తర్వాత అలాగే సమ్ ప్రతి బార్కి ఏ కలర్ ఏ సబ్జెక్ట్ని చూపి చూపిస్తుందో ఇక్కడ మనం చూడొచ్చు. అండ్ ఈ కలర్ బార్ ఏదైతే ఉందో దాన్ని మనం ఆ కలర్ బట్టి చెప్పుకోవాలి, ఇది పలానా సబ్జెక్ట్ది పలానా టోటల్ అని చెప్పేసి. ఓకేనా? తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవన్నీ ఎందుకు చిన్నగా వచ్చాయండి అంటే వాల్యూస్లో చూసుకున్నట్లయితే అన్ని సబ్జెక్ట్స్ హండ్రెడ్ లోపు ఉంటాయి, బట్ టోటల్ మాత్రము సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఏంటి అంటే ఆ టోటల్ కోసం బార్స్ ఎక్కువగా ఉండడం వల్ల మిగతావన్నీ చిన్నగా కనపడుతున్నాయి. అయితే నేను ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నానంటే ఈ ఈ విధంగా ఇన్సర్ట్ చేసిన ఈ చార్ట్లో నేను డేటా రేంజ్ని చేంజ్ చేయాలనుకుంటున్నాను. సో డేటా రేంజ్ చేంజ్ ఎందుకు చేయాలనుకుంటున్నాను అంటే ఇక్కడ టోటల్ నాకు అక్కర్లేదు, టోటల్ మరియు యావరేజ్. సో యావరేజ్ ఉంచాలనుకుంటే ఉంచవచ్చు, బట్ నాకు టోటల్ అక్కర్లేదు ఈ చార్ట్లో. కాబట్టి సో నేను ఇలా చార్ట్ ఇన్సర్ట్ చేసిన తర్వాత మీరు పైన గమనించినట్లయితే చార్ట్ టూల్స్ అని చెప్పేసి design tab, layout tab, format tab అని చెప్పేసి మొత్తం మూడు రకాల టేబ్ ట్యాబ్స్ ఇన్సర్ట్ అయి ఉంటాయి, యాడ్ అయి ఉంటాయి. వా ఆ మూడు ట్యాబ్స్లో ఉండే ఆప్షన్స్ యూజ్ చేసుకుని ఈ చార్ట్ని మోడిఫై చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఈ డేటా రేంజ్లో టోటల్ తీసేయాలనుకుంటున్నాను ఇందులో ఈ చార్ట్లో. కాబట్టి మీరు దీన్ని డిలీట్ చేసి మళ్ళీ కొత్తగా క్రియేట్ చేయొచ్చు, లేదా అంటే ఇక్కడ సెలెక్ట్ డేటా పైన క్లిక్ చేయండి. చూడండి, చార్ట్ టూల్స్లో డిజైన్లో సెలెక్ట్ డేటా పైన క్లిక్ చేసినట్లయితే అందులో ఇక్కడ లెజెండ్ ఎంట్రీస్ ఉన్నాయి చూసారా. అంటే రైట్ సైడ్ మనం ఏ ఎంట్రీస్ అయితే ఉన్నాయో లెజెండ్ ఎంట్రీస్ అవి ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. అందులో కొత్త లెజెండ్ ఎంట్రీ యాడ్ చేసుకోవచ్చు, లేదా ఉన్న వాటిని మోడిఫై చేసుకోవచ్చు. ఇందులో టోటల్ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసి రిమూవ్ బటన్ పైన క్లిక్ చేశా. చేస్తే చూడండి, వెనకాతల మీరు టేబుల్ మారిపోవడం గమనించవచ్చు. ఓకేనా? లేదంటే ఇంకా కొత్త కాలం కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ total wise pass or fail కానీ, లేకపోతే ఇంకో యావరేజ్ కానీ ఏదైనా సమ్ కాలం ఇందులో ఇన్సర్ట్ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఓకే ప్రెస్ చేస్తున్నాను చూడండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక టోటల్ మరి లేదు లెజెండ్ ఏరియాలో. సో అందుకే మిగతా బార్స్ అన్నీ కూడా కరెక్ట్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు నేను ఈ చార్ట్ విడితే పెంచ పెంచాను, ఇలా పెంచవచ్చు, హైట్ హైట్ కూడా పెంచుకోవచ్చు, మీకు తెలిసిందే. ఇప్పుడు నేనేం చేయాలనుకుంటున్నానంటే ఈ కింద యాక్స్ ఎక్స్ యాక్సిస్ మీద స్టూడెంట్స్ నేమ్స్ ఉన్నాయి, why axis మీద వాల్యూస్ ఉన్నాయి కదా. ఇప్పుడు నాకు ఎలా కావాలి అంటే కింద ఎక్స్ యాక్సిస్ మీద సబ్జెక్ట్ మార్క్స్ కనిపిస్తూ మీద ఈ సిరీస్ అనేవి స్టూడెంట్వి చూపించాలి. అలా చూపించడం కోసం ఏ విధంగా చేయాలో చూడండి. మళ్ళీ ఇక్కడ చార్ట్ని డిలీట్ చేసి మీరు కొత్తగా క్రియేట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అందుకు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, పైన చార్ట్ టూల్స్లో డిజైన్లో డేటా గ్రూప్లో చూసుకున్నట్లయితే స్విచ్ రో ఆర్ కాలం అని ఉంది. అంటే ఇక్కడ మనము రోని కాలంని కింద రివర్ అంటే స్విచ్చింగ్ మార్చుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీరు చూడొచ్చు serial number, name, Telugu, English, Hindi, math, science, social అని చెప్పేసి ఇలా మార్క్స్ కింద వస్తున్న అంటే సబ్జెక్ట్స్ హెడ్డింగ్స్ కింద వచ్చాయి ఎక్స్ యాక్సిస్ మీద. ఈ why axis మీద ఏమొస్తుంది అంటే స్టూడెంట్స్ నేమ్స్ అనమాట. బట్ ఇక్కడ ఏంటి స్టూడెంట్స్ నేమ్స్ అనేది ఇందులో డిస్ప్లే కావట్లా. ఓకే, సో ఇలా మనం మార్చుకోవచ్చు. ఒకవేళ మళ్ళీ మళ్ళీ కన్వర్ట్ చేయాలి అనుకున్నట్లయితే ఇక్కడ చూడండి స్విచ్ రో ఆర్ కాలం పైన క్లిక్ చేస్తే మళ్ళీ ఇలా కన్వర్ట్ అవుతుంది. ఓకేనా, చూడండి స్విచ్ రో ఆర్ కాలం. ఇలా మీరు డేటా క్రియేట్ చేసిన తర్వాత కూడా మార్చుకోవచ్చు. చార్ట్ని డిలీట్ చేసేస్తున్నాను, చేసి మళ్ళీ క్రియేట్ చేస్తున్నాను. చూడండి డేటా రేంజ్లో కేవలం ఈ నేమ్స్తో మహా ఈ నేమ్స్ ప్లస్ టోటల్ మాత్రమే సెలెక్ట్ చేస్తున్నాను, సీరియల్ నెంబర్ విడిచిపెట్టేస్తున్నాను. ఓకేనా, ఎందుకంటే సీరియల్ నెంబర్ కూడా చార్ట్లో వచ్చేస్తుంది కాబట్టి ఇలా సెలెక్ట్ చేసా. సెలెక్ట్ చేసి యావరేజ్ వరకు కూడా కావాలి నాకు, యావరేజ్ సెలెక్ట్ చేసా. ఇప్పుడు మనం ఇన్సర్ట్ ట్యాబ్లోకి వెళ్ళి చార్ట్స్లో కాలం చార్ట్లోకి వెళ్ళి టూ డీ కాలం చార్ట్ పైన క్లిక్ చేసాం. చూడండి ఇప్పుడు చార్ట్ వచ్చింది. ఇందులో టోటల్ తీసేయాలి కదా, సో ఈ చార్ట్ సెలెక్ట్లో ఉండేటప్పుడు పైన చార్ట్ టూల్స్లో సెలెక్ట్ డేటా పైన క్లిక్ చేసి వచ్చే డైలాగ్ బాక్స్లో లెజెండ్ ఎంట్రీస్లో మనం టోటల్ని సెలెక్ట్ చేసి రిమూవ్ బటన్ పైన క్లిక్ చేసుకోవచ్చు. తర్వాత ఒకవేళ ఈ హెడ్డింగ్స్ ఏవైనా సరే లెజెండ్ ఎంట్రీస్ అని ఆర్డర్లో మార్చుకోవచ్చు. చూడండి move up move down option ఉన్నాయి. ఈ ఒక ఒక సబ్జెక్ట్ని మరో సబ్ పైకి కిందకి ఇలా మనం ఆర్డర్లో చేంజ్ చేసుకునే ఆప్షన్ ఇక్కడ ఉంది. ఓకే, ఇప్పుడు నేను ఓకే ప్రెస్ చేస్తున్నాను. ఇందులో మరి టోటల్ మరి డిస్ప్లే కావట్లేదు. ఓకేనా, ఈ చార్ట్లో. అండ్ ఇప్పుడు మనం ఈ బార్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి గ్రీన్ కలర్ చూపిస్తుంది ఏంటి అంటే ఇక్కడ గ్రీన్ కలర్ హిందీ అనమాట. హిందీ హైయెస్ట్లో ఉన్నట్టు ఇక్కడ మనం చూడొచ్చు. తర్వాత ఇక్కడ ఇక్కడ ఒక ఈ కలర్ చూపిస్తుంది ఏంటది ఇంగ్లీష్. అంటే ఇక్కడ సురేష్కి హైయెస్ట్ మార్క్స్ ఎందులో వచ్చినట్టు ఇంగ్లీష్లో వచ్చినట్టు, అండ్ రాజేష్కి హిందీలో ఎక్కువ వచ్చినట్టు, అండ్ అందరికంటే తక్కువలో ఉన్న వాళ్ళు ఎవరు అంటే ఎం మహేష్. చూడండి అన్ని సబ్జెక్టులు ఇతనికి తక్కువగా రావడం మీరు గమనించవచ్చు. అండ్ ఈ విధంగా క్రియేట్ చేసిన చార్ట్లో మళ్ళీ డేటా రేంజ్లోకి వెళ్ళి మార్చుకోవచ్చు, లేదా స్విచ్ ఆర్ కాలమ్స్ రివర్స్ చేసుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు. ఇకపోతే మనం చార్ట్ లేఅవుట్స్ గురించి మాట్లాడదాం. ఓకేనా, అండ్ ఈ చార్ట్ ఇలా కనబడాలా ఇంకో విధంగా కనబడాలనేది ఇక్కడ మార్చుకోవచ్చు. అందులో ఇక్కడ క్లిక్ చేస్తే మొత్తం చార్ట్ లేఅవుట్స్ టెన్ టైప్స్ ఉన్నాయి. అందులో ఇక్కడ ఫస్ట్ది క్లిక్ చేసా చూడండి, ఫస్ట్ ఫస్ట్ లేఅవుట్లో చార్ట్ టైటిల్ వస్తూ లెజెండ్ ఏరియా సైడ్ కనిపిస్తుంది. ఇక్కడ చార్ట్ టైటిల్ దగ్గర క్లిక్ చేసి మీరు ఆ చార్ట్ టైటిల్ని జరిపేసి టైటిల్ ఇవ్వచ్చు, టైటిల్ ఇలా టైప్ చేయొచ్చు. ఇకపోతే రెండో ఆప్షన్ రెండో లేఅవుట్ ఇది క్లిక్ చేసా, చేస్తే అన్ని బార్స్ పైన ఆ వాల్యూస్ అనేవి డిస్ప్లే అవుతున్నాయి చూడండి. తర్వాత థర్డ్ లేఅవుట్ ఇది, అండ్ లెజెండ్ ఏరియా కింద ఉంటుంది, ప్లస్ చార్ట్ అనేది ఈ విధంగా వెడల్పుగా నీట్గా కనబడుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ ఇది ఒక టైప్, ఇది ఒక టైప్, ఇది ఒక లేఅవుట్. ఓకేనా, చార్ట్ చిన్నదిగా వస్తుంది, కింద టేబుల్ కూడా డిస్ప్లే అవుతుంది. అండ్ ఇది ఒక టైప్ చూడండి.
ఓకే, ఇలా డిఫరెంట్ లేఅవుట్స్ ఉన్నాయి. మీకు ఏ లేఅవుట్ అయితే సూటబుల్ అనిపిస్తుందో ఆ ఆ లేఅవుట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు చూడండి. అండ్ ఇలా chart select chart layout select అయిన తర్వాత ఇప్పుడు మనం చార్ట్ స్టైల్స్ గురించి మాట్లాడుతున్నాం. చార్ట్ స్టైల్స్లో ఇప్పుడు మనం క్రియేట్ చేసిన చార్ట్ అనేది జస్ట్ సింప్లీ చార్ట్. వీటిలో కలర్స్ కానీ మోడల్స్ కానీ మార్చాలి అనుకున్నట్లయితే ఇక్కడ చార్ట్ స్టైల్ చార్ట్ స్టైల్స్ చూడొచ్చు. రైట్ సైడ్ ఉండే యా డ్రాప్ డౌన్ యారో మార్క్ మీద క్లిక్ చేస్తే మొత్తం స్టైల్స్ అన్ని డిస్ప్లే అవుతున్నాయి. మీరు ఏ స్టైల్ మీద అయితే మౌస్ పాయింటర్ పెట్టి క్లిక్ చేస్తారో ఆ స్టైల్ దానికి ఇక్కడ అప్లై అవ్వడం మీరు గమనించవచ్చు. ఇలా చూడండి, నేను డిఫరెంట్ చార్ట్ స్టైల్స్ మారుస్తున్నాను. ఓకేనా, చూడండి ఇలా చార్ట్ స్టైల్స్ మార్చా. లేదంటే కలర్ బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా మార్చాలి, చార్ట్ చార్ట్ ఏరియా మారాలి అనుకుంటే చార్ట్ స్టైల్ కూడా మార్చాము. తర్వాత ఇక్కడ మూవ్ చార్ట్ అని ఉంది చూడండి. అంటే ప్రజెంట్ ఈ చార్ట్ అనేది మనం వర్క్ చేస్తున్న షీట్లో ఇక్కడ ఇన్సర్ట్ అయ్యి ఉంది. అండ్ వేరే షీట్కి మూవ్ చేయాలంటే మూవ్ చార్ట్ పైన క్లిక్ చేసి చూడండి ఇక్కడ రెండు ఆప్షన్స్ వచ్చాయి, న్యూ షీట్, ఆబ్జెక్ట్ ఇన్ అని చెప్పేసి. న్యూ షీట్ పైన క్లిక్ చేసి ఓకే బటన్ ప్రెస్ చేశా. ప్రెస్ చేస్తే చూడండి కొత్త షీట్లోకి చార్ట్ అనేది ఇన్సర్ట్ అయింది. ఓకే, ఇప్పుడు మనం పర్టికులర్గా చూడొచ్చు అన్ని నీట్గా. ఓకే, నెక్స్ట్ లేఅవుట్లోకి వెళ్దాం. లేఅవుట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి చార్ట్లో మన పిక్చర్ ఇన్సర్ట్ చేయొచ్చు, షేప్స్ ఇన్సర్ట్ చేయొచ్చు, చెక్ టెక్స్ట్ బాక్స్ ఇన్సర్ట్ చేయొచ్చు. ఈ మూడింటి గురించి ఇన్సర్ట్ ట్యాబ్లో ఈ మూడింటి గురించి చెప్పడం జరిగింది. సో మీకు ఆల్రెడీ దీని మీద ఐడియా ఉంటు ఉంటుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ చూడండి లేబుల్స్ ఉన్నాయి చూసారా. లేబుల్స్లో ఇక్కడ చార్ట్ టైటిల్ తీసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ చార్ట్ టైటిల్ మనం తీసుకోలేదు కాబట్టి తీసుకోవాలి అనుకున్నట్లయితే chart centered over title and above chart అని చెప్పేసి రెండు రకాలు ఉన్నాయి. సో సెంటర్డ్ ఓవర్ టైటిల్ అని చెప్పి తీసుకున్నాను చూడండి ఇక్కడ వచ్చింది. ఇప్పుడు చార్ట్ టైటిల్ని మనం రిమూవ్ చేసి మనం కొత్త టైటిల్ ఇవ్వచ్చు, student record. Okay, chart title ఇచ్చాం. ఇకపోతే తీసేయాలనుకుంటే నన్ పని క్లిక్ చేస్తే పోతుంది. ఓకే, నెక్స్ట్ యాక్సిస్ టైటిల్స్లో అని చూస్తున్నట్లయితే యాక్సిస్ అంటే నేను చెప్పాను కదా ఈ గీతలు. ఓకే, ఎక్స్ యాక్సిస్ మీద why axis మీద టైటిల్స్ ఏవైతే ఉన్నాయో మనం ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి ఎక్స్ అక్షం పక్కన ఇక్కడ వై అక్షం పక్క పక్కన లెఫ్ట్ సైడ్లో ఏం చూపించాలి, ఇవి వాల్యూస్ అనమాట, మార్క్స్ అని చూపించాలి. కింద నేమ్స్ అని రావాలి, అప్పుడు వాటికి నేమ్స్ కూడా ఇవ్వచ్చు. చూడండి టైటిల్ బిలో యాక్సెస్ అని చెప్పేసి, so title below axis access ఇక్కడ నేనేం చెప్తున్నానంటే టైప్ చేస్తున్నాను నేమ్ అని టైప్ నేమ్స్ అని టైప్ చేశా. అంటే ఎక్స్ అక్షానికి నేను ఒక పేరు పెట్టుకున్నాను అనమాట. అలాగే యాక్సిస్ టైటిల్లో ప్రైమరీ వెర్టికల్ యాక్సిస్ టైటిల్ కూడా ఇక్కడ దీన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా, వెర్టికల్ టైటిల్ అని పెట్టా. సో చూసారా ఇందులో డిస్ప్లే అయింది. అందులో వాల్యూస్ లేదా మార్క్స్ అని ఇవ్వచ్చు. ఓకే, ఇలా మనం ప్రతి చార్ట్ని కస్టమైజ్ చేసుకోవచ్చు. అంటే మీకు కావాల్సినట్టు మీరు మార్చుకోవడానికి, అరేంజ్ చేసుకోవడానికి డిఫరెంట్ ఆప్షన్స్ మనకి excel షీట్లో ఈ మూడు ట్యాబ్స్లో ఇన్సర్ట్ చార్ట్ ఇన్సర్ట్ అయిన తర్వాత మనకి అందుబాటులో ఉంటాయి. ఓకే, ఇకపోతే లెజెండ్ ఏరియా మాడిఫై చేయడానికి ఇది లెజెండ్ ఏరియా అంటే తెలుసు కదా, రైట్ సైడ్ ఇది వీటిని లెజెండ్ ఏరియా అంటారు. ఈ లెజెండ్ ఏరియాని మనం మూవ్ చేసుకోవచ్చు కూడా. చూడండి చూడండి నేను పైకి మూవ్ చేస్తున్నాను అండ్ డౌన్కి మూవ్ చేస్తున్నాను. ఓకేనా, ఈ లెజెండ్ ఏరియాని కూడా మనం ఓవరాల్గా మూవ్ చేసుకోవచ్చు, మాడిఫై చేసుకోవచ్చు. చూడండి, లెజెండ్ ఏరియా సెలెక్ట్లో ఉంచాను. లెజెండ్ ఏరియా పైన క్లిక్ చేసి show legend to at right, ప్రస్తుతానికి అయితే రైట్లోనే ఉంది. టాప్లో డిస్ప్లే కావాలంటే క్లిక్ చేయండి, టాప్ సైడ్కి వచ్చేసింది. అండ్ లెజెండ్ ఏరియా బాటమ్ ఏరియాలో డిస్ప్లే కావాలంటే షో లెజెండ్ ఎట్ బాటమ్ అని క్లిక్ చేస్తే కిందకు వచ్చింది చూడండి. ఇలా లెజెండ్ ఏరియాని మాడిఫై చేసుకోవచ్చు. నెక్స్ట్ డేటా లేబుల్స్ క్లిక్ చేసి, సో ఈ డేటా లేబుల్స్ సెంటర్ మనం క్లిక్ చేస్తున్నాను. సో లేబుల్స్ అంటే మనం డేటా ఎంటర్ చేసాం కదా, ఆ బార్స్ ఎంత మార్క్స్ని చూపిస్తున్నాయో ఆ లేబుల్స్ కూడా డిస్ప్లే అవుతున్నాయి. తర్వాత నన్నులో పెట్టినట్లయితే అవి పోతున్నాయి. ఓకే, డేటా టేబుల్లో షో డేటా టేబుల్ క్లిక్ చేసినట్లయితే అసలు ఈ బా ఈ మొత్తం చార్ట్ అంతా కూడా ఏ డేటా ఆధారంగా ఈ చార్ట్ క్రియేట్ చేయబడిందో ఆ టేబుల్ మొత్తం కింద డిస్ప్లే అయిపోతున్నాయి చూడండి. ఇలాగా కింద టేబుల్ కనిపిస్తూ మీద బార్స్ ఇలా చార్ట్ కనిపించాలి అంటే మీరు ఈ విధంగా క్రియేట్ చేయొచ్చు. ఓకేనా, ఇకపోతే నేను అండు చేస్తున్నాను. నెక్స్ట్ యాక్సిస్ అని ఉంది. సో ప్రైమరీ హారిజెంటల్ యాక్సిస్ అని చెప్పేసి ఉంది కదా, సో లెఫ్ట్ అండ్ రైట్ అని చెప్పేసి ఉంది కదా, అది ఉంది. తర్వాత యాక్సిస్ షో విత్ లైనింగ్ అని చెప్పేసి ఉంది కదా. ఇలా సమ్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ మీరు మార్చడం వల్ల మీకు డైరెక్ట్ కనిపిస్తున్నాయి, కనిపిస్తూ ఉంటాయి. నేను పర్టికులర్గా చెప్పక్కర్లేదు మీకు. ఓకే, ఇక్కడ పోతే గ్రిడ్ లైన్స్ వస్తాయి, ఈ గీతలు అనమాట, అడ్డగీతలు నిలువు గీతలు రావాలంటే. ఓకే, మైనర్ గ్రిడ్ లైన్స్ పెట్టా, అప్పుడు మనకు మైనర్ గ్రిడ్ లైన్స్ వచ్చాయి. అండ్ ప్రైమరీ వెర్టికల్లో పెడుతున్నట్లు మేజర్ గ్రిడ్ లైన్స్ పెట్టా, చూడండి ఇలా గీతలు వస్తాయన్నమాట. వెనకతల గ్రాఫ్ కనబడేటట్టు కనబడ తీసుకు మనకు వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనం different types of background colour, plot area. Plot area అంటే ఇది చూడండి, ఇది ప్లాట్ ఏరియా. ఓకే, ఇది చార్ట్ ఏరియా. ప్లాట్ ఏరియాని మనం కావాల్సింటే మనం మార్చుకోవచ్చు. ఇక్కడ ప్లాట్ ఏరియా పైన క్లిక్ చేయండి. సో షో ప్లాట్ ఏరియా అని ఉంది ఆల్రెడీ. నన్ పెట్టారంటే ప్లాట్ ఏరియా కనబడకుండా పోతుంది. అండ్ షో ప్లాట్ ఏరియా పెట్టయితే బ్యాక్గ్రౌండ్ కలర్ మారింది. ఇంకా కలర్ మార్చాలంటే మోర్ ప్లాట్ ఏరియా ఆప్షన్స్లోకి వెళ్ళండి. వెళ్ళి ప్లాట్ ఏరియాలో మనం సపరేట్ కలర్తో ఫిల్ చేయాలనుకుంటే బార్డర్ ఫిల్ కలర్లోకి వెళ్ళి సాలిడ్ కలర్ పైన పెట్టా పెట్టేస్తే ఇప్పుడు చూడండి సాలిడ్ కలర్ ఇక్కడ ఏ కలర్ అయితే ఉందో అది అక్కడ అప్లై అవ్వడం గమనించవచ్చు. అండ్ ఈ కలర్ కాకుండా ఇంకా డిఫరెంట్ కలర్ సెలెక్ట్ చేయాలంటే ఇక్కడ క్లిక్ చేయండి అండ్ మీరు డిఫరెంట్ కలర్ సెలెక్ట్ చేయొచ్చు. చూడండి గ్రీన్ కలర్ పెట్టా. తర్వాత గ్రేడియంట్ కలర్ ఉంది. సో ఈ దగ్గర గ్రేడియంట్ కలర్స్ వచ్చాయి. అండ్ పిక్చర్ లేదా టెక్స్ట్, ఓకేనా, మనం పిక్చర్ లేదా టెక్స్ట్ ఫిల్ని పిక్ అంటే కంప్యూటర్ నుండి పిక్చర్ని తీసుకొచ్చి దీని బ్యాక్గ్రౌండ్లో పెట్టుకోవచ్చు. అది ఎలా అంటే ఇక్కడ ఫైల్ మెనూ పైన క్లిక్ చేస్తారు. ఫైల్ ఆప్షన్ పైన సిస్టమ్ నుండే పిక్చర్స్ని ఇక్కడ బ్యాక్గ్రౌండ్గా పెట్టేయచ్చు. చూడండి, సెలెక్ట్ చేసా మొబైల్ ఒకటి. సో ఇప్పుడు చూడండి ఆ మొ బ్యాక్గ్రౌండ్ ఆ పిక్చర్ అనేది ఇక్కడ యాడ్ అవ్వడం మీరు గమనించవచ్చు. లేదా టెక్స్చర్లోకి వెళ్ళి మీకు నచ్చిన టెక్స్చర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, సో తర్వాత బార్డర్ స్టైల్, ఇవన్నీ బార్డర్ స్టైల్స్, షాడో ఇవన్నీ కూడా మీరు అప్లై చేస్తే ఇక్కడ ప్రివ్యూ కనబడుతుంది. వాటిని మీరు అప్లై చేసి చూడండి. మొత్తం ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా ప్లాట్ ఏరియాని మోడిఫై చేయడానికి కావాల్సిన టూల్స్. ఇకపోతే చార్ట్ ఏరియాని మోడిఫై చేయడానికి కావాల్సిన టూల్స్ కూడా ఇక్కడ ఉంటాయి. మీరు ఇక్కడ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ క్లిక్ చేయండి, బ్యాక్గ్రౌండ్ ఇక్కడ చార్ట్ ఏరియా సెలెక్ట్ చేయండి, రైట్ క్లిక్ ఇవ్వండి. ఇక్కడ చార్ట్ ఏరియాలో రైట్ క్లిక్ ఇచ్చి ఫార్మాట్ చార్ట్ ఏరియా అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇందులో కూడా సేమ్ ఆప్షన్స్ వస్తాయి. అందులో సాలిడ్ కలర్ అని చెప్పేసాను. చూడండి బ్యాక్గ్రౌండ్ సాలిడ్ కలర్ మారింది, అంటే ప్రజెంట్ చార్ట్ ఏరియా మాడిఫై అయినట్టు అయినట్టు. ఓకేనా. So automatic gradient fill and మీకు నచ్చిన గ్రేడియంట్తో ఫిల్ చేయొచ్చు. ఇప్పుడు ఇచ్చి ఒక క్లోజ్ బటన్ ప్రెస్ చేస్తే ఈ విధంగా చార్ట్ ఏరియాని మాడిఫై చేయగలుగుతున్నాం. ఓకే వ్యూయర్స్, అర్థమైందా? నెక్స్ట్ ఫార్మాట్ ట్యాబ్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చార్ట్ తాలూకా డిజైన్ షేప్ స్టైల్స్ ఉన్నాయి చూడండి. అందులో ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే ఆ విధంగా కలర్ కూడా మారుతుంది షేప్. ప్లాట్ ఏరియా పైన క్లిక్ చేసి దానికి ఒక కలర్ అప్లై చేయొచ్చు. చూడండి ఇలా స్టైల్ మా షేప్ స్టైల్ ఇవ్వచ్చు, లేదంటే మీకు నచ్చిన కలర్ ఫిల్ చేయొచ్చు, బార్డర్ ఎఫెక్ట్ ఇవ్వచ్చు, తర్వాత షేప్ ఎఫెక్ట్స్ కూడా ఇవ్వచ్చు. ఇవన్నీ మీకు తెలిసినవే, ఇంతకుముందు నేను చెప్పాను. తర్వాత ఇక్కడ వర్డ్ స్టైల్ మార్చాలి అనుకున్నా కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఈ వర్డ్ ఈ చార్ట్ టైటిల్ సెలెక్ట్ చేశా. ఇక్కడ వర్డ్ స్టైల్లోకి వెళ్ళి నచ్చిన స్టైల్ అప్లై చేస్తున్నాను. చూడండి ఆ విధంగా స్టైల్ మారింది. అండ్ ఇక మిగతావన్నీ కూడా మీకు తెలిసిందే, విడ్త్ హైట్ ఇవన్నీ మార్చడం. సో ఈ ఫార్మాట్ ఈ format layout design tool design tab ఎప్పుడు వస్తుందంటే మీరు చార్ట్ ఇన్సర్ట్ అయిన తర్వాత ఇన్సర్ట్ చేసిన తర్వాత ఆ చార్ట్ సెలెక్ట్లో ఉండాలి. సెలెక్ట్లో ఉంటేనే మీకు చార్ట్ అనేది డిస్ప్లే ఈ ఆప్షన్స్ వస్తాయి. ఓకే వ్యూయర్స్, అర్థమైందా? ఇప్పుడు మరొక టైప్ ఆఫ్ చార్ట్తో ఒకసారి ట్రై చేసి చూద్దాం. చూడండి నేను మళ్ళీ ఇక్కడ ఇప్పుడు నేను దీన్నే డేటా సోర్స్గా తీసుకుంటున్నాను. తీసుకుని ఇన్సర్ట్ ట్యాబ్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి కాలం చార్ట్లో మీరు ఇక్కడ three D two D cylinder ఇలాగ మీకు ఎన్నో రకాలుగా ఉన్నాయి, వాటిని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను బార్ చార్ట్ తీసుకుంటున్నాను, పై చార్ట్ బార్ చార్ట్ అంటే మనం తీసుకున్న డేటాకి ఏది సూటబుల్ అవుతుందో మీరు ఆలోచించుకోగలగాలి. బార్ చార్ట్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి బార్ చార్ట్స్ పేరు తీసుకుంటున్నాను. ఇక్కడ క్లిక్ చేసా, బార్ చార్ట్స్లో ఈ విధంగా బార్ చార్ట్ రైట్ సైడ్కి చూపిస్తున్నాయి లైన్స్ అన్నీ కూడా. తర్వాత ఒకవేళ ఇంకో చార్ట్ మోడల్ మార్చాలి అనుకున్నట్లయితే chart type change chart type ఉంది చూసారా. చార్ట్ టూల్స్లో డిజైన్ ట్యాబ్లో డిజైన్ ట్యాబ్లో టైప్లో చూసుకున్నట్లయితే చేంజ్ చార్ట్ టైప్ ఉంది, అందులో బార్ చార్ట్ సెలెక్ట్ అయ్యి ఉంది. అందులో అట్లా కాకుండా మనం చూడండి పై చార్ట్ సెలెక్ట్ చేసి ఓకే చేసాం, పై చార్ట్స్ డిస్ప్లే అవుతుంది. తర్వాత మళ్ళీ చేంజ్ చేంజ్ చార్ట్ టైప్లోకి వెళ్ళి ఏరియా చార్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఏరియా చార్ట్లో నేను ఈ విధంగా ఏరియా చార్ట్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఓకే బటన్ ప్రెస్ చేశా. చూడండి ఇలా ఏరియా చార్ట్లో చూపిస్తున్నట్టు చూపిస్తుంది. మళ్ళీ చేంజ్ చార్ట్ టైప్లోకి వెళ్ళి స్టాక్ చార్ట్లోకి వెళ్ళా, స్టాక్ చార్ట్లో ఈ విధంగా చూపిస్తుంది చూడండి.
స్టాక్ చార్ట్ అనేది దీనికి సెట్ అవ్వదు అన్నట్టు చూపిస్తుంది. తర్వాత ఎక్స్వై చార్ట్ అని ఉంది, ఇక్కడ బబుల్స్ చూపిస్తే ఓకే చేద్దాం. చూడండి ఈ విధంగా చూపించే ఎక్స్వై చార్ట్. ఇలా మనం డిఫరెంట్ చార్ట్స్ పెట్టుకోవచ్చు. సర్ఫేస్ చార్ట్లో ఈ విధంగా సర్ఫేస్ తీసుకురావచ్చు. ఓకే చేయండి, చూసారా. అండ్ నెక్స్ట్ చార్ట్ టైప్లోకి వెళ్ళి రాడార్ చార్ట్లోకి వెళ్ళి రాడార్ తీసుకున్నాను, ఓకే చేస్తున్నాం, రాడార్ చార్ట్ ఉంది. సో ప్రస్తుతానికైతే మనం సెలెక్ట్ చేసుకున్న డేటాకి క్లీన్గా అంటే పర్ఫెక్ట్గా ఉండేది కాలం చార్ట్ పర్ఫెక్ట్గా ఉంటుంది, తర్వాత లైన్ చార్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, అండ్ బార్ చార్ట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఏ చార్ట్ అనేది మీ డేటాకు అనుకూలంగా ఇన్సర్ట్ చేయాలనుకుంటున్నారో ఆ చార్ట్ ఇన్సర్ట్ చేస్తారు. చేసి ఆ చార్ట్ ఇన్సర్ట్ అయిన తర్వాత ఒకవేళ డేటా రేంజ్ మార్చాలి అంటే సెలెక్ట్ డేటాలోకి వెళ్తారు, లేదా రోస్ని కాలమ్స్ గాను కాలమ్స్ని రోస్ని సిరీస్ చేంజ్ చేయాలంటే ఇందులోకి వెళ్తారు. Next chart layouts, different layouts ఉంటాయి, ఇందులోకి వెళ్ళి లేఅవుట్ మారుస్తారు. తర్వాత చార్ట్ స్టైల్స్ చేంజ్ చేసుకుంటారు. తర్వాత లేఅవుట్ ట్యాబ్లో అండ్ చార్ట్లో షే షేప్ ఇన్సర్ట్ చేయడం కానీ, లేకపోతే లేబుల్స్ మార్చడం కానీ, యాక్సిస్ అంటే యాక్సిస్లో లైన్స్ ఏమైనా చూపించాలి లేదా టైటిల్స్ ఏమైనా చూపించాలి లేదా చూపించడం కానీ, బ్యాక్గ్రౌండ్ సంబంధించిన ఆప్షన్స్ కానీ, ఇలా మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ మనకి ఇక్కడ చార్ట్ ఇన్సర్ట్ అయిన తర్వాత మనకి డిస్ప్లే అవుతున్నాయి. వీటన్నిటి కూడా ఒకసారి మీరు ట్రై చేసినట్లయితే ఒక్కొక్కటి క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? సో చార్ట్ ఎలా క్రియేట్ చేయాలో అండ్ ఎలా మోడిఫై చేయాలో మీకు వే చూపించేశాను. సో దాని తర్వాత మీరు ప్రాక్టీస్ చేయడం మీద డిపెండ్ అయి ఉంటుంది మీ యొక్క స్కిల్. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకసారి ఒకటి రెండు సార్లు వీడియో పూర్తిగా చూసి ప్రాక్టీస్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. సో మళ్ళీ నెక్స్ట్ టాపిక్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. Thank you. Bye.